హాయ్ అండి, welcome to Pallavi Old City. All recipes in simple old city style. ఈరోజు రెసిపీ egg curry. ఎవరైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఏమి లేనప్పుడు జస్ట్ 2 ఎగ్స్ ఉన్నా సరే ఈ కర్రీని ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా ఏం లేనప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి అటు ఇటు బాగా కలిపేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గాలండి. ఇవి కొంచెం మగ్గాక ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మనం తీసుకున్నది 2 ఆనియన్స్ కాబట్టి దానికి సరిపడంత జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. వేసి ఇది కూడా నూనెలో కలిసిపోయే విధంగా వేసేసేయాలి, కలిపేసుకోవాలి. అదేవిధంగా తగినంత ఉప్పు, ఆనియన్స్ తొందరగా మగ్గడానికి వేస్తున్నాను. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. అలాగే చిటికేడు పసుపు, ఇది కూడా కలిపేసుకోవాలి. అలాగే తగినంత కారం, నేను కొంచెమే వేస్తున్నాను, కర్రీ కొద్దిగానే కాబట్టి ఇద్దరు పర్సన్స్కి సరిపోయే విధంగా చేస్తున్నాను కాబట్టి రుచికి తగినంత కారం వేస్తున్నాను. ఇప్పుడు అది కూడా వేసి బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అండి, అది కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా ఒకసారి ఆనియన్ ఆయిల్లో కలిసిపోయినాక కొంచెం వాటర్ వేసి మగ్గనివ్వాలి. తగినన్ని వాటర్ వేసుకోండి, ఎక్కువ కూడా వేయొద్దు. ఇది ఇప్పుడు బాయిల్ అయ్యాక కొంచెం వాటర్ దగ్గరికి పడ్డాక ఎగ్స్ని పలగొట్టి వేసుకోండి. నేనైతే 4 ఎగ్స్ వేస్తున్నాను. ఒకటి మిస్ అయిపోయింది, వేసేటప్పుడు చూపించలేదు. సో ఇప్పుడు ఎగ్స్ పలగొట్టి వేసాక కలపకూడదండి. ఒక 2 మినిట్స్ అయ్యాక మెల్లగా సైడ్స్కి కలుపుతూ కొంచెం హాఫ్ బాయిల్ అయ్యాక వీటిని గరిటెతోని తిప్పేసుకోండి. ఇప్పుడు ఇంకొక 2 మినిట్స్ మరిగనిచ్చాక కొంచెం వాటర్ వినికిపోయింది అన్నప్పుడు మంచిగా కలిపేసి ఆనియన్స్ని రివర్స్ అప్సైడ్ డౌన్ రివర్స్ చేసుకొని కర్రీ అంతా దగ్గర పడ్డాక దించుకోవడమే. చూసారు కదా ఈ కన్సిస్టెన్సీ. ఎగ్ కర్రీ ఎవరైనా చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది, హడావిడి లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్ ఎగ్ కర్రీ. ఎలాంటి మసాలాలు లేకుండా, ఏ ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా వాడకుండా చేసేసుకున్న ఈ కర్రీ చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నచ్చితే like, share and subscribe. Thanks for watching Pallavi Old City.
Bye.